కేటీఆర్ ఏమన్నాడు? మా నాయన జ్యోతి బాసు రికార్డు ఇరగొట్టేస్తాడు అని చెప్పిండు. ఆరు కేటీఆర్ మంత్రి కాగానే 3 నెలలకు ఒక ఉపన్యాసంలో చెప్పిండు. కేటీఆర్ కావాలంటే వీడియోలు తీసి చూసుకోమని. ఒకటి. మళ్ళీ ఇప్పుడు ఏమా ఇవాళ రికార్డు ఏమైంది? ఒక సీట్ అయినా రాకపాయ్. ఇక మొన్న, నిన్నగాక మొన్న కేసీఆర్ విలేకరుల సమావేశంలో ఏమన్నాడు చూపెడతా చూడు. ఆయన ఏమంటుండు?
తప్పకుండా ప్రతి దాని వెనుక, ప్రతి ప్రొవకేషన్ వెనుక, ప్రతి థాట్ వెనుక ఒక సందర్భం. సీట్లు వస్తాయి సార్. ఇప్పుడు జరిగితే ఎందువల్ల వస్తున్నది ఆ మాట? ఈ సందర్భంలో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అంటున్నాడు.
తాగుబోతోడేమో.
సార్, ఇప్పుడు ఎలక్షన్ గిట్ట జరిగితే మనకు 105 సీట్లు వస్తాయి సార్. ఇప్పుడు జరిగితే ఎందువల్ల వస్తున్నది ఆ మాట?
105 సీట్లు వస్తాయంట ఇప్పుడు ఎలక్షన్ జరిగితే. నిన్న కాక మొన్న అన్నాడు ఈ మాట. 105 సీట్లు ఎమ్మెల్యే ఎలక్షన్ ఇప్పుడు పెడితే వస్తాయని కూడా చెప్పిండంట. పోనీ మీరు అట్లా రేషియో ఉంటే ఇప్పుడు 6-7 ఎంపీలన్నా గెలవాలి కదా, ఒకటి కూడా లేదేం కాక. ఈ బట్టబాజీ మాటలు బంద్ చేసేది అందరికీ ఎరికైపోయింది ఈ జనాలకు. ఈ అబద్ధాలు, ఈ మాట్లాడే బట్టబాజీ మాటలు. బీఆర్ఎస్ పార్టీ పెడితే ఓ కథలు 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 అన్నీ తుస్సుమనే. బీఆర్ఎస్ బుస్సు, కేసీఆర్ తుస్సు. और ఈ మీకు ఒక్క సీటు రాననే సంగతి మల్కాజ్గిరి ఎలక్షన్లలోనే, రేవంత్ రెడ్డి ఎంపీ ఎలక్షన్లల్లో కుల్ల చెప్పిండు. మళ్ళీ ఆయన అడ్వాన్స్లో చెప్పిండు, అది ఏందో కానీ.
ఆ సొల్లు వాగుడు వాగే
ఇగో ఇను.
ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ నేను సవాలు విసురుతున్నా. బిడ్డ, ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పీసీసీ ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా. నీ చేతనైతే, దమ్ముంటే, నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావా, నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ.
విన్నారా? నువ్వు వస్తావా మీ అయ్య వస్తావా అని సవాల్ ఇసిరిండు. అట్టగే అయింది చూడు పట్టు, ఒక్క సీటు కూడా రాకపాయ్. మళ్ళీ ఇప్పుడు ఏంది పరిస్థితి ఏంది కాక? ఒకటి. ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలిచిండు ఆడ. ఈ చంద్రయ్య కాక లెక్కనే చంద్రబాబు ఆడ ఆంధ్రప్రదేశ్లో జగన్ అన్ని పథకాలు పెట్టిండు. వీడికంటే ఇంకెక్కువనే ఆడ పథకాలు.
అయితే ఎలక్షన్ బంద్ అయిపోయినాక జనాలతోని అంత టీవీ ఇంటర్వ్యూ తీసుకుంటే నేను ఒక 20-30 మంది తిన్నా అలగలగ ఛానళ్ళల్లా. ఆడ ప్రజలు ఏమంటారు, పథకాలు ఎవరికి కావాలండి, రాష్ట్రం డెవలప్ కావాలి అని చెప్తుర్రు. పథకాలు ఏం కడక తింటామా, రాష్ట్రం డెవలప్ కావాలని మాట్లాడుతుర్రు ఆడ. ఆయన ఓడిపోయే కారణం కూడా అదే. మన చంద్రయ్య కాక కంటే ఎక్కువ అప్పులు చేసిండు, ఇంకా ఆ దొర కూడా ఈయన కంటే ఎక్కువ డబల్. జనాలు చూసుకోరు, అమ్మో ఈ రాష్ట్రం అంతా అప్పుల పాలు అవుతుందని చేసిర్రు. విన్నావా కాక, ఈ పథకాలు బిథకాలు ఏం పనికిరావు, నువ్వు పథకాలని జనాలను రెచ్చగొడుతున్నావు, అసలు ఏ జనము ఎవ్వడు అడుగుతలేడు. ఉన్న మీరు 5-6 మంది టీఆర్ఎస్ వాళ్ళు ఒర్రుకుర్రు పథకాలు పథకాలు అన్నీ జనాలకు అర్థమైపోయింది నువ్వు చేసిన అప్పులన్నీ. విన్నావా? తెలంగాణ ఎందుకు వచ్చింది? పిల్లలు తరతరాల పిల్లలు మంచిగా కొలువులు చేసుకోవాలి, తిండి మంచిగా తినాలి, బతకాలని ఉంది. యాడరో నాయనో నువ్వు చేసిన అప్పులు తరతరాల పిల్లలు కట్టుకుని పోయేటట్టు పరిస్థితి తీసుకొచ్చేసేసినావు దీన్ని. అచ్చా, ఇక ఇవాళ రిజల్ట్ వచ్చినా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని జనాలు ఏం మాట్లాడుకుంటారు వింటున్నావు? ఆ చంద్రయ్య కాక నిన్ను జైలు పంపుతాడంట ఆ చంద్రబాబు నాయుడు. ఇక ఎందుకు పంపుతాడో అది బి చెప్తున్నా. నువ్వు చంద్రబాబు నాయుడు టేపింగ్ చేపించినావు కదా, అవి జగన్కు పంపుతా పోయినావు కదా ఈడికించి. అది ఆయన ముఖ్యమంత్రి కాగానే అక్కడ డీజీపీ కంప్లైంట్ చేసి నిన్ను ఇటుకని అరెస్ట్ చేసుకోపోతారని కూడా జనాలు మాట్లాడుకుంటుర్రు, వింటున్నాం మేము అంతే. ఇక మన ఎంతవరకు చంద్రబాబు నాయుడు అమల్లోకి తీసుకొస్తాడు అనేది చూడాలి.